Hi, welcome to Lovetalkies Feel My Love episode sixteen. తల్లి చూపించిన మనీషాని పెళ్లి చేసుకుంటానని రుద్ర చెప్పేసరికి పురుషోత్తం కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. దాంతో రుద్ర నవ్వి, కూల్ తాతయ్య కూల్, మరీ అంతలా బీపీ పెంచుకోకండి. నేను పెళ్లి చేసుకుంటాను కానీ ఆ మనీషాని పెళ్లి చేసుకోను. అయినా అమ్మ అనుకుంటే అయిపోతుందా ఏంటి, నేను అనుకోవాలి కదా. ఇకపోతే ఈరోజు ఇంట్లో ఉండడానికి కారణం మాత్రం ఆ మనీషానే. మొన్న ఆఫీస్కి వచ్చి వెళ్ళిన రోజు తన బ్యాగ్ చూశాను తాతయ్య, టూ హాట్, అందుకే మళ్ళీ ఒకసారి చూద్దామని ఇంట్లోనే ఉన్నాను అని టీవీలో ఛానల్ మారుస్తూ చెప్పాడు. ఆ మాటలతో కాస్త కూలవుతూ, ఒరే మనవడా, ఈ వయసులో నాతో ఆ మాటలన్నీ ఎందుకు, కానీ నువ్వు ఆ మనీషాను చూడడం వరకే ఆపు. ఏ కొంచెం హద్దులు దాటినా మీ అమ్మ నీకు ఆ పిల్లని ముడేసి ఈ ఇంట్లోకి తీసుకొస్తుంది అన్నాడు పురుషోత్తం. Don't worry తాతయ్య, ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు బాగా తెలుసు అని నవ్వుతూ అన్నాడు రుద్ర. ఇక అతన్ని పొడిగించిన అలాంటి మాటలే వస్తాయని సైలెంట్ అయ్యాడు పురుషోత్తం. ఏంటి తాతయ్య సైలెంట్ అయ్యావు, నీకు నీ బామ్మలు గుర్తొచ్చారా అని కన్ను కొడుతూ అడిగాడు రుద్ర. ఎప్పుడూ ఒకసారి మాత్రమే రుద్ర అంత సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. అతని మూడ్ స్వింగ్స్ గురించి పురుషోత్తంకి బాగా తెలుసు. అందుకే మనవడి మాటలకి తగ్గట్లు రియాక్ట్ అవుతూ ఉంటాడు. ఈరోజు రుద్ర కూల్గా ఉండడం చూసి అతను కూడా సరదాగా మాట్లాడుతూ, ఇప్పుడు వాళ్ళు గుర్తొస్తే మాత్రం నేనేం చేస్తాన్రా, కానీ నువ్వు గుర్తు చేశావు కాబట్టి చెబుతున్నా. ఆడవాళ్ల అందం చీరలో కనిపించినంత హాట్ హాట్గా ఎందులోనూ కనిపించదు. ఈ మనీషా లాంటి వాళ్ళు ప్లాస్టిక్ బొమ్మలరా. ఫుల్ మేకప్, మోడర్న్ డ్రెస్సులు వేస్తే తప్ప వాళ్ళు అందంగా ఉండరు. కానీ అందమంటే మాత్రం చీర కట్టే ఆడవాళ్లలోనే చూడాలి అని చెప్పాడు పురుషోత్తం. ఓ తాతయ్య, ఏదో అనుకున్నాను కానీ నువ్వు కూడా మంచి కళాపోషకుడివే అని నవ్వుతూ అని, అయినా ఈ రోజుల్లో అమ్మాయిలు చీరలు కట్టడం లేదు తాతయ్య, ఇక అంత అందాన్ని చూసే అదృష్టం మాకెక్కడ దొరుకుతుంది అని రుద్ర అంటూ ఉండగానే ఇంట్లోకి ఎవరో వస్తున్న అడుగుల శబ్దం వినిపించింది. దాంతో తాత మనవడు అటుగా చూశారు. అప్పుడే ఇంట్లోకి ఎగురుకుంటూ వస్తూ కనిపించింది Manisha. Sleeveless blouse, costly crepe silk శారీలో హెయిర్ లీవ్ చేసి ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆమెను చూసి, నువ్వు చెప్పినంత హాట్గా ఏం లేదు తాతయ్య చీరలో ఉన్న ఈ పాప అని అన్నాడు రుద్ర. పురుషోత్తం కూడా ఆమె వైపు ఎగాదిగా చూసి, చెప్పాను కదరా, ఈ పిల్ల ప్లాస్టిక్ బొమ్మ, ఈ బొమ్మ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంటి కోడలు అవ్వడానికి వీల్లేదు అని చెప్పి లేచి తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి క్షణమే రుద్ర దగ్గరికి వచ్చిన మనీషా, హే రుద్ర, నువ్వు నాకోసమే ఇంట్లో ఉన్నావటగా అని ఎగ్జైట్ అవుతూ అడుగుతూ అతని పక్కనే కూర్చోవడానికి ఆరాటంగా ముందుకు వెళ్ళబోయింది. కానీ ఇంతలో ఆమె కాళ్లకు అక్కడున్న టీపాయ్ తగలడంతో స్లిప్ అయ్యి సోఫాలో పడబోయింది. కానీ ఇంతలో ఆమె కాలు చీర కుచ్చుళ్లపై పడడంతో బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడిపోయింది. ఆ దెబ్బకి మనీషా ముక్కు మొహం ఎర్రగా కందిపోవడమే కాకుండా చీర కుచ్చుళ్ళు కూడా ఊడిపోయాయి. అది చూసిన రుద్ర ఒక్కసారిగా పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు. అదే సమయంలో చేతిలో గిఫ్ట్తో లోపలికి వచ్చారు మనీషా పేరెంట్స్ విమల, నిరంజన్. రుద్ర నవ్వు విని కిచెన్లో నుంచి వచ్చిన వసుంధర కూడా అక్కడ పడిపోయిన మనీషాని చూసి పరుగున వెళ్ళి, మనీషా are you okay అని ఆమెను లేపుతూ అడిగింది. I'm okay aunty అని అంటూనే నవ్వుతున్న రుద్రవైపు ఉక్రోషంగా చూసింది మనీషా. చీరంతా ఊడిపోయి జుట్టు చెదిరిపోవడంతో పిచ్చిదానిలా కనిపించింది మనీషా. ఆమెను అలా చూసి రుద్ర ఇంకా నవ్వుతూనే ఉండడంతో వసుంధర కోపంగా అతన్ని మందలిస్తూ, Rudra, this is not fair, తను కింద పడితే లేపకుండా ఆ నవ్వేంటి అని కోపంగా అడిగింది. What is this mummy, ఎవరైనా కింద పడితే మరొకరు నవ్వడం కామన్, దానికెందుకు అంత సీరియస్ అవుతున్నావు? అయినా ఈ మనీషాకి చీర అవసరమా? అది క్యారీ చేయలేక చూడు కింద పడిపోయింది. తనకు కంఫర్ట్గా ఉండే డ్రెస్సే వేసుకోవచ్చు కదా, ఎందుకు ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయడం అని అన్నాడు రుద్ర. దాంతో కూతురి పరువు కాపాడాలని అనుకున్న Vimala, hey Rudra, Manisha always comfort with saris యార్, you know U S యూనివర్సిటీలో తన కాన్వకేషన్కి కూడా శారీలోనే వెళ్ళింది. తన వార్డ్రోబ్లో ఒక్క షెల్ఫ్లోనే మోడర్న్ డ్రెస్సెస్ ఉంటే మిగిలినవన్నీ శారీసే ఉంటాయి అని గొప్పగా చెప్పుకుంటూ పోతోంది. వెంటనే రుద్ర ఆమె మాటలకి అడ్డుపడుతూ, it's okay aunty, ఇప్పుడు మీ శారీ బిజినెస్ గురించి నాకెందుకు, కానీ తనకి ఊడిపోయిన చీరని ముందు సరిగ్గా కట్టండి అని చెప్పి అక్కడి నుంచి లేచి నిర్లక్ష్యంగా రూంలోకి వెళ్ళిపోయాడు రుద్ర. ఆ మాటలు విని ఏడుపు మొహంతో కోపంగా తల్లిని చూసింది మనీషా. కొడుకు ప్రవర్తన చూసి వీడికి ఎప్పుడేం మాట్లాడాలో తెలియదు అని లోలోపలే కోప్పడుతూ, నూరా మనీషా డ్రెస్ చేంజ్ చేసుకుందు గాని అంటూ ఆమెను లోపలికి తీసుకెళ్ళింది వసుంధర. ఆ తర్వాత కాసేపటికి మోడర్న్ డ్రెస్కి చేంజ్ అయ్యి బయటికి వచ్చిన మనీషా సరాసరి వెళ్ళి రుద్ర రూమ్ డోర్ కొట్టింది. డోర్ తీసిన రుద్ర ఆమెను చూసి ఏంటి అని అడిగాడు. ఆ మాటకి మనీషా వయ్యారంగా నవ్వుతూ, shall we go to date అని అడిగింది. ఆమెను పైనుండి కింది వరకు చూసి, why not, వెళ్దాం పదా అని అన్నాడు రుద్ర. అతని నోటి నుండి ఆ మాట ఊహించని మనీషా ఒక క్షణం షాకింగ్గా చూసి అంతలోనే సంతోషంతో ఎగురుకుంటూ thank you, come on man అంటూ అతని వెంట బయలుదేరింది. మరోవైపు దేవా బెంగళూరులో ఇల్లు తీసుకుని అక్కడి నుండే సహస్రను మానిటర్ చేయడం మొదలుపెట్టాడు. ఆ రోజు సండే అవడంతో సహస్ర, మాలతి ఇద్దరూ కూరలు కొనుక్కోవడానికి మార్కెట్కి వెళ్లారు. మాలతి కూరలు చూసి చూసి కొంటుంటే అసహనంగా ఫీలవుతున్న సహస్ర, అమ్మా త్వరగా కానివ్వు వెళ్దాం అంటూ గోల చేస్తూ ఉంది. దాంతో మాలతి ఆమెను చిరాకు పడుతూ, చూడు సహస్ర, నాకు నీలాగా ఎంత రేటు చెప్తే అంత రేటుకి కొనడం అలవాట్లేదు.
నన్ను ప్రశాంతంగా కొనుక్కోనివ్వు. కావాలంటే నువ్వెళ్ళి పక్కనే ఉన్న కేఫ్లో కూర్చో, నా పనయ్యాక పిలుస్తాను అని చెప్పింది మాలతి. సరే అయితే త్వరగా కానివ్వు, నేను ఇక్కడే కేఫ్లో ఉంటాను అని చెప్పి పక్కనే ఉన్న కేఫ్లో కూర్చొని కాఫీ ఆర్డర్ చేస్తూ ఫోన్ చూడడం మొదలుపెట్టింది సహస్ర. మార్కెట్లో ఉన్న మాలతి జాగ్రత్తగా ఒక్కో కూరగాయని ఏరుతూ వరుసగా కూర్చున్న ఒక్కొక్కరి దగ్గర ఒక్కో రకం కూరలు కొంటూనే ముందుకు వెళ్ళిపోయింది. కాసేపటికి ఆమె చేతిలోని కూరల సంచి బరువుగా అనిపించడంతో దానిని పట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంది మాలతి. అప్పుడే అక్క నేను హెల్ప్ చేయనా అంటూ ఆమె ముందుకు తన చేతిని చాచాడు దేవా. మాలతి అతని వైపు చూసి అతని హెల్పింగ్ నేచర్కి ముచ్చట పడుతూ చిన్న స్మైల్ ఇచ్చి, పర్లేదు బాబు నేను చూసుకుంటాను అని అంది. అయ్యో మొహమాట పడకండి, మిమ్మల్ని చూస్తుంటే మా సొంత అక్కలా ఉన్నారు, నా మాట వినండి, మీరంత బరువు మొయ్యలేరు అంటూ చనువుగా ఆమె చేతిలోని కవర్ తీసుకున్న దేవా, అయినా ఇంత ఎండలో మీరు ఒక్కరే ఎందుకొచ్చారక్కా, మీ వాళ్ళతో రావచ్చు కదా అని అడిగాడు. నాతో పాటు మా అమ్మాయి వచ్చింది బాబు, లేట్ అవుతుందని కేఫ్లో కూర్చుంది అని చెప్పిన మాలతి, ఇంతకీ నీ పేరేంటి బాబు అని అడిగింది. నన్ను దేవా అంటారక్కా, అయినా నేను మిమ్మల్ని చనువుగా అక్క అక్క అని పిలుస్తుంటే మీరేంటి రెస్పెక్ట్ ఇస్తూ వేరు చేస్తున్నారు అని అడిగాడు దేవా. ఆ మాటకి చిన్నగా నవ్విన మాలతి అడుగు ముందుకు వేస్తూ, దేవా చాలా బాగుంది నీ పేరు, ఇంతకీ ఏం చేస్తుంటావు అని అడిగింది. దేవా ఆమె వెంట నడుస్తూనే, నేను వడ్డీ వ్యాపారం చేస్తానక్కా, ఇంతకీ మీరేం చేస్తారు, మీ అమ్మాయి ఏం చదువుకుంటుంది అని ఏమీ తెలియనట్లు అడిగాడు. నా కూతురు చదువుకునేంత చిన్నపిల్ల కాదు బాబు, జాబ్ చేస్తుంది. నేను ప్రజెంట్ ఖాళీగానే ఉంటున్నాను. నా కూతురని గొప్పగా చెప్పుకోవడం కాదు కానీ అదే అన్నీ చూసుకుంటుంది అని కూతురు గురించి గర్వంగా చెప్పింది మాలతి. ఈ ఎండలో కూరగాయలు కొంటున్న మిమ్మల్ని ఇక్కడే వదిలేసింది, తను మీకు హెల్ప్ చేస్తుందా? కూతుర్ని బాగానే వెనకేసుకొచ్చుకుంటున్నారు అని అన్నాడు దేవా. ఇందులో దాని తప్పేం లేదులే బాబు, నేనే వెళ్ళి కేఫ్లో కూర్చోమని చెప్పాను అని అంది మాలతి. మొత్తానికి కూతురు మీద ఒక మాట కూడా పడనివ్వడం లేదు అని నవ్వుతూ అన్నాడు దేవా. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ కేఫ్ దగ్గరికి వచ్చేసరికి అప్పుడే కేఫ్ నుంచి బయటికి వచ్చిన సహస్ర తల్లి పక్కన వస్తున్న దేవాని చూసి షాక్తో బిగుసుకుపోయింది. అదే సమయంలో ఆమెను చూసిన దేవా ఈవిల్ స్మైల్ ఇస్తూ మాలతి వెనుకే నడుస్తూ ఆమె దగ్గరికి వచ్చాడు. కూతుర్ని చూసిన మాలతి, సహస్ర, ఈ అబ్బాయి పేరు దేవా, ఇప్పుడే పరిచయం అయ్యాడు, కూరగాయలు తీసుకోవడంలో హెల్ప్ చేశాడు, మంచి పిల్లాడు అని అంది మాలతి. ఈ అమ్మాయి మీ కూతురా అక్క? అస్సలు నమ్మలేకపోతున్నా, మీరు తనకి అక్కలా ఉన్నారు, బయట ఎవరికైనా చెప్తే మిమ్మల్ని సంతూర్ మమ్మీ అనుకుంటారు అని నవ్వుతూ అన్నాడు దేవా. అతని మాటలకు మాలతి కాస్త సిగ్గుపడుతూ నవ్వింది. అదంతా చూస్తున్న సహస్రకి ఒళ్ళు మండుతుంటే, ఇక వెళదామమ్మా అని పళ్ళు నూరుతూ అంది.
సరే అని చెప్పి దేవా వైపు తిరిగి, మేము ఇక్కడికి దగ్గరలోనే ఉంటాం బాబు, నీకు వీలున్నప్పుడు వచ్చిపో అని అడ్రస్ చెప్పింది మాలతి. దాంతో సహస్ర కోపంగా, ముందు నువ్వు రామ్మా అంటూ ఆమె చెయ్యి పట్టుకొని బలవంతంగా కొంచెం దూరం లాక్కెళ్ళి, అమ్మా ఏంటిది, అతనెవరో తెలియకుండా మన అడ్రస్ ఎందుకు ఇచ్చావు అని కాస్త చిరాగ్గా అడిగింది. పిల్లాడు చూడటానికి మొరటుగా అనిపిస్తున్నా మంచివాళ్లానే ఉన్నాళ్లే సహస్ర, అడ్రస్ ఇచ్చినంత మాత్రాన ఏం కాదులే అని క్యాజువల్గా అంది మాలతి. మంచోడా, కంత్రి నా కొడుకువాడు, వాడి గురించి నాకన్నా బాగా ఎవరికి తెలుసు అని మనసులోనే తిట్టుకున్న సహస్ర తన తల్లితో మాత్రం, ఎవరు మంచిగా మాట్లాడినా వాళ్ళందరినీ నమ్మేస్తే ఎలా అమ్మా అని కోపంగా చెప్పి వెనక్కి తిరిగి చూసింది. అప్పటి వరకు వాళ్ళనే చూస్తూ నుంచున్న దేవా సహస్ర తన వైపు తిరగడంతో వెంటనే కన్ను కొట్టి కిస్సిచ్చినట్లు పెదాలను సాగదీశాడు. దాంతో విసుగ్గా వెనుతిరిగిన సహస్ర, వీడిక్కడికెందుకు వచ్చినట్లు, నా కోసమే వచ్చాడా? నా కోసమే వస్తే ఇప్పుడు వీడిని ఎలా ఫేస్ చేయాలి? బాబోయ్, వీడి టార్చర్ నాకు మళ్ళీ మళ్ళీ వద్దే వద్దు. అసలే ఆ రుద్ర విశ్వతో చచ్చిపోతున్నాను. దేవుడా, వీడి నుంచి నన్ను కాపాడే ఒకే ఒక్కడివి నువ్వే. నీ రూపంలో ఎవరో ఒకరిని నా కోసం పంపించు స్వామి అని మనసులోనే అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చి ఆగింది ఒక స్పోర్ట్స్ కార్. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మన లవ్ టాకీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.